Ongole నగరభక్త మార్కండేయ పద్మశాలియ బహుత్తమ సంఘం కార్తీక మాస వన సమారాధన ఉత్సవ కార్యక్రమం ఒంగోలు స్థానిక తాతాలక్ష్మి కళ్యాణ మండపంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పద్మశాలియ సంఘం జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు మాట్లాడుతూ సంఘానికి శక్తివంచన లేకుండా పనిచేసి సంఘ పురోగతికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో గుద్దటి లక్ష్మీనారాయణ, కవతపు బాలకృష్ణారావు, మోహన్ రావు తదితరులు బాగున్నారు.
ఇది సార్ మైక్ అది.
సార్, పంతులు గారు హారతిని కొనసాగించవలసింది కోరుతున్నాం సార్.
ఇచ్చండి.
మరి మనం అన్ని హారతులు, నక్షత్ర హారతి, కుంభ హారతి, మొత్తం కర్పూర హారతి, అన్ని హారతులు ఏకహారతితో మనం ముగించబోతున్నాము. ఆ పరమేశ్వరుని హారతి కార్యక్రమం జరగాల్సి కోరుతున్నాం.
దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీ భవాని శంకర స్వామినే నమః. ఆనంద మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ముఖే ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రక్ష రక్షాం ధారయామి. నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ
శంభో శంకర.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర.
ఓం సత్యో జాతం
దయచేసి ఇంకెక్కడ వాళ్ళు రావాల్సింది కోరుతున్నాం.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
చిన్నారుల యొక్క ప్రదర్శన. ఓకే మా, let's go.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో అస్తు సదా శివో. శ్రీ భవానీ శంకర స్వామిని కాశీ విశాలాక్షి పూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామినే నమో నమః. మంత్రపుష్పం సమర్పయామి.
ఆలాపన చిత్రం నుండి సెమీ క్లాసికల్ పద్మశాలి బహుత్తమ సంఘం తరపు నుంచి, సంఘం తరపున మన జిల్లా అధ్యక్షులు 5,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. 5,000, 5,000 రూపాయలు
అమ్మా, మీరు రండి.
వారు వ్యక్తిగతంగా చిన్నారులకి చిన్న నగదు పారితోషికం కూడా అందిస్తారు. కవర్ చేస్తున్నటువంటి వారికి ఒకసారి మరీ మరీ మా పద్మశాలి బహుత్తమ సంఘం తరపున పత్రికా విలేకరులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. గోలి వెంకయ్య గారు, సారీ గోలి వెంకయ్య గారు. గాంధీ మన హృదయంలో సింహ సదృశమై బలాన్ని నింపుతుంది అంటారు స్వామి వివేకానంద. అలా సేవా తత్పరత వల్ల కలిగిన శక్తి సామర్థ్యాలతో తన వయసుకు మించిన భారాన్ని, బాధ్యతను తన భుజస్కంధాలపై మోస్తూ.
మమ్మల్ని చిన్న సపోర్ట్ చేసేవాడు మోహన్ గారు, మోహన్ శెట్టి గారు, అట్ట అందరూ పేరు పేరున అందరూ ఎంతో మంది పెద్దలందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు దిగ్విజయంగా చేసేవాళ్ళు.
ఇక నుంచి ఈ కార్యక్రమానికి వయసు రీత్యా చాలా కష్టపడ్డాడు. ఇప్పటి వరకు 81 సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా కులం కోసం, కులతత్వం కోసం, కులం బాగుండాలి, కులంలో అందరినీ ఒకటి చేయాలి, ఎక్కడెక్కడ ఉన్న కులంలో ఉన్న ప్రతి ఒక్కరూ కలవాలయ్యా, అదేనయ్యా నా ఆశ అని చెప్పి ఎప్పుడు అంటుంటాడు. అలా అనే వ్యక్తి ఈరోజు ఇంకా నేను చేయలేనయ్యా, నా వల్ల కాదు, ఇంకా ఏమనుకోవద్దు, కుర్రోళ్ళు కొంతమందిని పెట్టి వాళ్ళ చేత ఈ కార్యక్రమాన్ని నడిపించండి కానీ చెప్పి ఆయన అన్న పేరట ఆయన గౌరవ అధ్యక్షులుగా ఆయన పెట్టి మళ్ళీ యూత్ కొంతమందిని అందరినీ ఇక వచ్చే సంవత్సరం నుంచి కుర్రవాళ్ళు కొంతమందికి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసే విధంగా ఇంకా బాగా మంచిగా వాళ్ళందరూ కానీ కలిసికట్టుగా మంచిగా చేయాలని కోరుకుంటూ ఈరోజు పెద్దానికి ఘన సన్మానం మనందరి సమక్షంలో జరగడం అనేది మా అందరికీ చాలా సంతోషకరమైన విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ కరతోళ ధ్వనులతోటి ఆయన్ని ఆశీర్వదించాలని మీరు చిన్న పెద్ద అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై పద్మశాలి, జై జై పద్మశాలి.
మేఘం నుంచి జాలువారిన ప్రతి చినుకు ముత్యం కాకపోవచ్చు. ఏ చిన్న మొలకకో ప్రాణం పోస్తుంది. ఎండు ఆకైనా ఒకరి కడుపు నింపేందుకు విస్తరిగా మారి తన జీవితాన్ని చరితార్థం చేసుకుంటుంది. తన చుట్టూ జరిగే పరిణామాలు నిశితంగా గమనించడం, అవసరమైన వాటికి స్పందించడం అదే సామాజిక ధర్మం. అలాంటి సామాజిక ధర్మాన్ని పాటించినటువంటి ఉద్దండి లక్ష్మీనారాయణ గారికి ఇప్పుడు ఇక్కడ ఘన సన్మానం జరుగుతూ ఉంది.
ఉద్దంటి లక్ష్మీనారాయణ నా పేరు. పద్మశాలి కులానికి చెందినవాడిని. నేను 20 సంవత్సరాల నుంచి ఈ పద్మశాలి సంఘం ప్రెసిడెంట్గా ఉన్నాను. ప్రతి సంవత్సరం వనభోజనాలు చేయిస్తూ మా పద్మశాలి ప్రభుత్వాలందరూ మాకు సహకరించారు. దాని తోడు మా ప్రెసిడెంట్ గారు గోల్ తిరుపతిరావు గారు, మా సుబ్రహ్మణ్యం గారు, గురువు నాగేశ్వరరావు గారు, తర్వాత మురళి గారు, తర్వాత ఇంకా ఉద్దంటి ఆంజనేయులు గారు, గుంటి మోహన్ రావు, నల్లి మోహన్ శెట్టి గారు, సత్యమారి ముట్ట ఏడుగొండ గారు, భక్త ధ్రువుడు, వీళ్ళందరూ గురువు వీళ్ళందరూ కూడా సహకరించడం వల్ల 20 సంవత్సరాలు ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతున్నాం. ఈరోజు నాకు 80 సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్ అయ్యా నేను ఏఎస్ఐగా. ఈరోజు నాకు మన కమిటీ పద్మశాలి భక్తులు వారందరూ నాకు ఈ విధంగా సన్మానం చేశారంటే నేను నాకు చాలా పునర్జన్మ ఇస్తాడు.
నేను ప్రకాశం జిల్లా పద్మశాలి సంఘ జిల్లా అధ్యక్షుడు.
ఈ వనభోజనాలు ఒంగోలు పట్టణ పరిధిలో ముద్దంటి లక్ష్మీనారాయణ గారు గత 20 సంవత్సరాల నుంచి ఈ వనభోజనాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరూ కమిటీ తరపున అందరూ కలిసి మేమందరం, నేను జిల్లా అధ్యక్షుడని ఒంగోలు టౌన్లో ఉంటాను కాబట్టి ఒంగోలు టౌన్లోనే నాకు వాళ్ళతో పాటు మన పద్మశాలి కుల బాంధవులందరికీ కలిసి సేవ చేసుకొని వాళ్ళ యొక్క ఆదర అభిమానాలు పొందగలుగుతున్నామంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటివరకు కౌత్రపు శ్రీనివాసరావు గారు జిల్లా అధ్యక్షుడిగా మొన్నటిదాకా ఉన్నారు. 2022లో నాకు ఆ బాధ్యతలు అప్పచెప్పారు. వారు దిగ్విజయంగా దగ్గర దగ్గర 20 సంవత్సరాల పాటు ఆయన దిగ్విజయంగా ప్రకాశం జిల్లాలో పద్మశాలిని ఒకే తాటి మీద తీసుకొచ్చిన ఘనత ఆయనకుంది. ఆయన తర్వాత ఆ స్థానాన్ని నాకు పెద్దలందరూ కలిసి నాకు అప్పచెప్పారు. వాళ్ళకి అప్పచెప్పిన నా కార్యక్రమాన్ని నేను కూడా దిగ్విజయం చేస్తానికి నా శాయశక్తిలో నేను ప్రయత్నిస్తాను. అలాగనే పెద్దవారు అయ్యారు కాబట్టి కుద్దంటి లక్ష్మీనారాయణ గారు నా వల్ల కాదు నాన్న, ఇంకా నేను చేయలేను, నాకు 81 సంవత్సరం వచ్చింది, ఇక్కడ నుంచి కార్యక్రమాలన్నీ ఒక కుర్రోళ్ళని పెట్టి మీరు ఈ కార్యక్రమాలన్నీ మీరు చేయండి అని చెప్పారు. దానికి ఇందాక మన మోహన్ రావు గారు మొత్తం కమిటీ మొత్తాన్ని అనౌన్స్ చేశారు. మొన్న ఎన్నుకోబడిన కమిటీ మొత్తాన్ని నెక్స్ట్ ఇయర్ నుంచి మోహన్ రావు గారు వీళ్ళ ఆధ్వర్యంలో, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఆ యొక్క కమిటీ పనిచేస్తుంది. గౌరవ అధ్యక్షులుగా లక్ష్మీనారాయణ గారు ఉంటారు. అంటే మా ఉద్దేశం ఏంటంటే ప్రకాశం జిల్లాలో ఉన్న పద్మశాలీలు చీమకుర్తి, ఈతముక్కల, మార్కాపురం, బేస్తవారపేట, గిద్దలూరు, ఈ చుట్టుపక్కల మొత్తం అన్ని ఊర్లు, నిడమానూరు, అలాగనే నాగులపాడు మండలం, అన్ని మండలాల్లో అంతా మేమంతా ఒక తాటి మీద తీసుకొని వచ్చాం జిల్లాలో. అదే రాష్ట్రంలో కూడా మేము చాలా బలంగా పద్మశాలి సంఘాన్ని చేసాము. త్వరలో ఈ పద్మశాలి సంఘ APPS అని ఒక యాప్ను కూడా మా అబ్బాయి సాఫ్ట్వేర్ కంపెనీ, మా అబ్బాయి ఈ కొంతమంది మాజీ ఎంపీ గారు సంజీవ్ కుమార్ గారు, వెంకటేశ్వర్లు గారు, అలాగనే కౌతరపు ప్రసాదరావు గారు, కొంతమంది అందరం కలిసి ఒక యాప్ను తయారు చేసాము. ఆ యాప్లో మొత్తం ప్రకాశం జిల్లా కాదు, దేశం మొత్తం వెళ్ళిపోయింది ఆ యాప్. ఆ యాప్ ప్రత్యేకత ఏంటంటే ఉద్యోగాలు, అవకాశాలు దాంట్లో ఏదైనా చూసుకోవచ్చు. పద్మశాలి కులానికి సంబంధించిన వాళ్ళు మ్యారేజెస్ చూసుకోవచ్చు. వ్యాపారస్తులుగా ఏదన్నా ఉండోళ్ళు వాళ్ళకి ఎవరన్నా నీడ్ అయితే వాళ్ళని చూసుకోవచ్చు ఆ దగ్గర ఏరియాలో. నెక్స్ట్ ఓటింగ్ శాతం కూడా ప్రకాశం జిల్లాలో కానీ ఏ జిల్లాలో అయినా కానీ రాష్ట్రంలో ఓటింగ్ శాతం దాకా ఒక యాప్లో ఓటింగ్ ద్వారా వాళ్ళు ఓట్ చేసుకొని అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని, సెక్రటరీని అలా ఎలక్షన్ వైజ్గా చేసే సిస్టమ్గా చేసాము. దానికి ఒక మెంబర్షిప్ టైప్లో పెట్టాము. అవన్నీ రేపు ఇంకొక 15 రోజులు రిలీజ్ అయ్యిద్ది. అయినాక ప్రకాశం జిల్లాలోనే కాదు రాష్ట్రం మొత్తం, ఇండియా మొత్తం మీద ప్రకాశం పద్మశాలీలంతా ఒకే తాటి మీద వచ్చే విధంగా ఒక కార్యాచరణ అనేది మేము చేసాం. కాబట్టి దానికి ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో ఉన్న పద్మశాలీలందరూ ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరందరూ పద్మశాలి ప్రతిష్టని, పద్మశాలి కుల గౌరవాన్ని మీరందరూ పెంపొందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై పద్మశాలి.
రాసి నా పేరు గుంటి మోహన్ రావు అండి. ఇది మరీ ముఖ్యంగా పద్మశాలీల్లో ఈ చేనేత వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలా వెనకబడినటువంటి ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళందరినీ వాళ్ళకి ఒక రకమైనటువంటి ఎడ్యుకేట్ చేసి, మొబలైజ్ చేసి వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి ఏవైనా హక్కులుంటే వాటిని వాళ్ళకి అందేలా చూడటం. తర్వాత మేము ఈ సంఘం తరపు నుంచి గతంలో ఈ వైద్య శిబిరాలను నిర్వహించాము, పేదవాళ్ళందరికీ ఔషధాలు, మందులు అవి అందించాము. అలాగే మన కరోనా సమయంలో సుమారుగా 200 కుటుంబాలకి ఆ తిండికి జరగనటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ సంఘం తరపున ఆహార కిట్స్ కూడా అందించడం జరిగిందండి. సో ఇలా పద్మశాలీల ఐక్యతని సాధించుకోవడం కోసం ఈ సంఘం ఏర్పాటు చేసి ఇలాంటి వనభోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టగలమని మా జిల్లా అధ్యక్షులు గోలి తిరుపతిరావు గారి సారథ్యంలో భవిష్యత్తులో మరిన్ని ఉన్నత కార్యక్రమాలు చేపడతామని తెలియజేసుకుంటున్నాం.